సైనికులందరం కూడా కలిసికట్టుగా అన్నకు తోడుంటూ అన్న అడుగులో అడుగు వేస్తూ రేపు జరగబోయే.
ఓహో కడపలోనా ప్రతి కడపలోనా కడుపేదల బంధువయ్యి కదిలాడన్నా, గదిగో జననేతాడన్నా, మన నేల పెద్ద కొడుకై నిలిచాడన్నా.
అప్పచెప్పి బిల్డింగ్ కట్టించేది నిజమైతేనే సపోర్ట్ కొట్టండి. ఈ యొక్క టౌన్లో 3 సబ్స్టేషన్లు, పక్క పల్లెలో 3, 6 సబ్స్టేషన్లు కట్టినది నిజమైతేనే సపోర్ట్ కొట్టండి.
అడుగడుగులోనా జమ్మల మడుగులోనా ఎదురులేని నాయకుడై ఎదిగాడన్నా, గదిగో అతడేలే ఆదన్నా, అన్నకు జనం తప్ప వేరే ధ్యాస లేదన్నా.
ప్రతి సందులో స్ట్రీట్ లైట్ వేసేది నిజమైతేనే సపోర్ట్ కొట్టండి. ప్రతి సందులో సిమెంట్ రోడ్ వేసేది నిజమైతేనే సపోర్ట్ కొట్టండి. అది కాకుండా ముఖ్యమంత్రి గారి సహాయ నిధి భారీ ఎత్తున ఇప్పించినది నిజమైతేనే సపోర్ట్ కొట్టండి.
ఆపదొస్తే యాదికొచ్చ పేరన్నా,
మెడికల్ క్యాంపు పెట్టేది నిజమైతేనే సపోర్ట్ కొట్టండి.
సూర్యుడోలే నిద్రలేప జోరన్నా,
ఉద్యోగ అవకాశాల కోసం మ్యాథ్ సెంటర్ పెట్టించినది నిజమైతేనే సపోర్ట్ కొట్టండి.
ఓహో చెంగు సైరనూదినాడు ఆదన్నా, అన్నకు జై కొడదాం జయం మనదేదున్నా.
కేకలొద్దు, మా సపోర్ట్ కొట్టండి చాలు. కేకలైతే నాకంటే మీ సౌండ్ ఎక్కువ అవుతుంది.
కడపలోనా ప్రతి కడపలోనా కడుపేదల బంధువై కదిలాడన్నా,
గట్టిగా సపోర్ట్ కొట్టండి చాలు. ఓటు బాగానే అందరూ గట్టిగా రెండు చేతులు ఎత్తి గట్టిగా చెప్పండి. అందరూ రెండు చేతులు ఎత్తాలా? అందరూ రెండు చేతులు ఎత్తాలా? అందరూ రెండు చేతులు ఎత్తాలా? రెండు చేతులు ఎందుకు ఎత్తమని అంటే ఒక చేత్తో సైకిల్, ఒక చేత్తో చెప్పాలి గట్టిగా, ఒక చేత్తో కమలం, ఒక చేత్తో సైకిల్. కమలం గుర్తు అందరికీ పోనా లేదా? నాకు ముస్లిం సోదరుల మీద ప్రేమ ఉందా లేదా?
చల్ మాట ఇస్తే తప్పడు, మడమ ఎప్పుడు తిప్పడు, నమ్ముకున్న జనమెంటే ఉంటాడెప్పుడు.
క్రిస్టియన్ సోదరుల మీద ప్రేమ ఉందా లేదా? నేను ఎప్పుడన్నా అట్లా ఆలోచించానా? నా ఇల్లు కావాలంటే క్రిస్టియన్ వాటిలో ఉంది, చెక్ చేసుకోండి. దేవుళ్ళ నా ఇల్లు నిజమా కాదో చెక్ చేసుకోండి.
ఏ అర్ధరాత్రిరయ్యినా అన్నంటే పలుకుతాడురా, సింగమోల సింగిలుగా ఎదురు ఎలతడు.
నేను ముస్లిం సోదరులను ప్రేమించేవాడే కదా చెప్పండి. వాళ్ళు చెప్తారంట బీజేపీ పార్టీకి ముస్లిం అంటే వ్యతిరేకం. బీజేపీ పార్టీకి ఆదినారాయణ రెడ్డికి ఏమైనా వ్యతిరేకమా? బీజేపీ పార్టీ కూడా వ్యతిరేకం కాదు.
నివురు గప్పినా నిప్పు చెయ్యడసలు ఏ తప్పు, సాయమెంత చేసినా కొట్టడు డప్పో.
క్రిస్టియన్ సోదరులు అంటే అపార ప్రేమ ఉంది. నేను లేకుంటే పేదరికం కోసమే గ్యాస్ కనెక్షన్ కుట్టు మిషన్ పెట్టేది. ఇది నిజమా అబద్ధమా? నాకు ప్రేమ ఉందా లేదా?
జనరంజక పాలనలో అన్నదెప్పుడు ముందు చూపు, ఈ కంటక పాలన అంతం కోసం ఇచ్చే పిలుపు.
నాకు ప్రేమ లేకుంటే ఇవన్నీ చేస్తానా? నేను ప్రేమ పోటు మంచిదే, దోమ పోటు మంచిదే? ఎవరు ఇద్దరు దోమలా కాదా, జలగలా కాదా, పందికోకులా కాదా, పందిపోట్లా కాదా? అందరికీ నమస్కారం.
కడపలోనా ప్రతి కడపలోనా కడుపేదల బంధువై కదిలాడన్నా,
ఇప్పటికే టైం అయింది. అందరికీ నమస్కారం. అక్షరం లోనే కదా, గుండె పోటుకు గుండెలో పోటుకు అక్షరం తేడా కదా, లో కదా తేడా. లో అని పెట్టిన నా కొడుకులు లోపల నా కొడుకులా కాదా? లోపల నా కొడుకులా కాదా? నాకు కూడా నా మీద కేసులు పెట్టారు కదా, నేను ఆ రోజు ఉరి తీసుకోమని చెప్పినా లేదా? ఇప్పుడు ఎవరికి ఉరి తీయాలా? వాళ్ళకే కదా, వాళ్ళే కదా. 8వ ముందాయా కదా? కోడికత్తి కేసు డ్రామా కదా? SC funds, ST funds, BC funds, corporation పనులు అన్ని దిగమిగిన నాయకుడా కాదా? మద్యాన్ని తాకట్టు పెట్టే నాయకుడే కాదా? మరొక మాట చెప్తున్నా, రైతుల పాసుబుక్కులు చేతిలో ఎవరి చేతిలో ఉన్నాయి? రైతుల పాసుబుక్కులు చేతిలో ఎవరి చేతిలో ఉన్నాయి?
ఆడు ఎవడు ఈడు ఎవడు అండగాడు మనకెవ్వడు, ఆది నారాయణ రెడ్డి మనకు లీడరు.
ఎవరి చేతిలో ఉన్నాయి? ఏమని అబ్బసొమ్మా? ఒకటి చెప్పాలా మీకు?
అట్ట మాట్లాడకు, అట్ట మాట్లాడకు.
ఓటేసిన ప్రతి ఒక్కరికి ఏ కష్టం రాకుండా
వాడు అతను ఏమన్నా సొమ్ము? రామదాసు సినిమాలో రామదాసు పాట ఉంది. ఆయన బాబు అర్షాకమా, రామదాసు సినిమాలో రామదాసు చరిత్రలో ఒకటి ఉంది. రామదాసు కొంత సొమ్ము, నవాబు కట్టాల్సిన సొమ్ము సీతమ్మకు రామునికి ఆభరణాలు చేస్తాడు, జైల్లో వేస్తాడు.
బడికి వెళ్ళడం ముద్దు, బాంబుల కన్నా అన్న ఆది అన్న ఎప్పుడు మన నాయకుడన్నా.
ఆయన బాధ తగిలి అడుగుతాడు, ఎవడబ్బ సొమ్మని కులికావు రామా అని.
ఆది అన్న అంటే అభివృద్ధేరన్నా, ఫ్యాక్షన్ వద్దు ఫ్యాషన్ ముద్దు అంటాడన్నా.
రాముని అడిగినా లేదా? కాబట్టి రామునే రామదాసు అడిగినప్పుడు మీ అందరి తరపున, మీ తరపున నేను ఆ జగన్ అడగాల లేదా? ఎవడబ్బ సొమ్మని కులికావు, ఎవడబ్బ సొమ్మని కులికావు? అది ధర్మమా? మీ పాస్బుక్లు మీకు ఇప్పాలి లేదా? వాని ఇప్పుడు ఇచ్చిన బుక్కులు వాడి మగాన కొట్టాలి లేదా? కొట్టాలా లేదా? కొడతారా లేదా? కొట్టాలంటే ఏం చేయాలా?
ఈడు ఎవడు అండగాడు మనకెవ్వడు ఆది నారాయణ రెడ్డి మనకు లీడరు.
ఓ బ్యాలెటే కదా దానికి, బుల్లెట్ బ్యాలెట్కు బ్యాలెటే కదా గతి. బుల్లెట్ నాకు కూడా బ్యాలెటే కదా, నాకు కూడా బ్యాలెటే కదా. మీరందరూ ఇంతసేపు ఉన్న ఓపిక నేను అడిగిన ప్రతి క్వశ్చన్కు సమాధానం చెప్పినారు.
ఓటేసిన ప్రతి ఒక్కరిని ఏ కష్టం రాకుండా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాడు.
ఇది కూడా బ్యాలెట్ సమాధానం కూడా చెప్పండి.
బడికి వెళ్ళడం ముద్దు, బాంబుల కన్నా అన్న ఆది అన్న ఎప్పుడు మన నాయకుడన్నా.
మొన్నాడు అంతా 100 డేస్ ఉండేది. చంద్రన్న కూడా పాపం జైల్లో పంపించాడు లేదా?
ఆది అన్న అంటే అభివృద్ధేరన్నా, ఫ్యాక్షన్ వద్దు ఫ్యాషన్ ముద్దు అంటాడన్నా.
అతను అది నిజమైన కేసులా? ఆ కేసు నిజమైన కేసులా? ఈ జగన్ మీద కేసులు నిజమా కాదా? అవినాష్ మీద ఉండే కేసు నిజమా కాదా? అవినాష్ రాయన పైన, భాస్కర్ రెడ్డి పైన కేసులు నిజమా కాదా? దేవిరెడ్డి శంకర్ పైన కేసు నిజమా కాదా? ఎర్రగంగిరెడ్డి మోసం చేసినా లేదా? వివేకానంద రెడ్డి నరికి నరికి చంపినా లేదా? ఇది మీకు మనం మానవత్వం ఉంటే వివేకానంద